మన వాళ్ళకు ఒకటి ఉంది, అన్నీ ఇచ్చిన తర్వాత ఆలోచిస్తారు. అన్నీ ఇచ్చారు, ఇంకొకడు వస్తే ఏదో ఇస్తాడని. ఏమి ఇవ్వడు, ఉండే అన్ని పీకేస్తాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సీఎం చంద్రబాబు నాయుడు ఒక్కొక్కసారి నోరు జారి నిజాలని చెప్తూ ఉంటాడు. అలాగే నిన్న ఏదో ఆటో ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తన మీద తనే డైలాగులు వేసుకున్నాడు. అదే ఈ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ కాపీ కొట్టాడు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అటు తెలంగాణ, కర్ణాటక అవి కూడా కాపీ కొట్టాడు పథకాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆటో వాళ్ళకి పదహైదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆ పథకాన్ని కాపీ కొట్టి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో లక్షల మందికి ఇస్తే చంద్రబాబు నాయుడు ఓన్లీ ఐదు లక్షల ఆరు లక్షల మందికి ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ నిన్న మాట్లాడుతూ మళ్ళీ ప్రభు మళ్ళీ అంటే చంద్రబాబు నాయుడు ఒక అబద్ధాన్ని మళ్ళీ కూడా జనాల్లోకి దించాలని చూస్తున్నాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ పథకాన్ని మళ్ళీ ఆపేస్తారు అంటూ కూడా తన మీద తనే డైలాగులు వేసుకుంటూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాన్ని పథకాల్ని చంద్రబాబు నాయుడు ఆపేశాడని మనందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆపేస్తారు అనేది కూడా ఆలోచించుకోకుండా ఏదొస్తే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా. అంటే జనాలు నేను ఏది చెప్తే అది నమ్మేస్తారు అన్నట్టు జనాలు ఒక పిచ్చోళ్ళ మాదిరి చూస్తున్నట్టు చంద్రబాబు నాయుడు. సో మరి జనాలు కూడా, ఆటో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి నుంచి ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రవే పెట్టిన పథకాల్ని కాపీ కొట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లక్షల లక్షల మందికి ఇస్తే వీళ్ళు ఊరికే పథకం పేరు పెట్టి పేరు మార్చి దానికి ఒక రెండు లక్షలు మూడు లక్షల మందికి ఇచ్చి అందరికీ ఇచ్చేసామని చెప్పుకోవడంలో నిజంగా ఇది చంద్రబాబు నాయుడికే దక్కుతుంది.